హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు ఆనియన్ సమోసాలు రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు గోధుమ పిండి వేస్తున్నాను. అలాగే ఇంకో అరకప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. తరువాత కాచిన నూనెని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల సమోసాలు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకుంటున్నాను. తరువాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా చేసుకున్నాక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో పావు కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని చేత్తో బాగా నలుపుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
అయితే ఇంకా రాడు. అంటున్నారు కాబట్టి ఎలా మరి ఆ కారు
ఇలా కలుపుకున్న స్టఫింగ్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. చపాతీ పిండిని ఇంకొకసారి బాగా కలుపుకుని నాలుగు పార్ట్స్ కింద చేసుకోవాలి. ఇలా చేసుకున్న తరువాత ఫ్లోర్ మీద పొడిపిండి వేసుకుని చపాతీ కర్రతో ఎంత వీలైతే అంత పల్చగా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా మొత్తం చపాతీలన్నింటినీ ఒత్తుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఈ చపాతీ ఎంత పలచగా వచ్చిందో? ఇదే విధంగా మొత్తం చపాతీలన్నింటినీ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక చపాతీని వేసుకుని రెండు వైపులా ఈవెన్గా కొంచెం గట్టిగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చపాతీలన్నీ కూడా కాల్చుకుని ప్లేట్లో పెట్టుకుందాం.
ఈ చపాతీలన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు స్క్వేర్ ఆకారంలో మొత్తం కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
మీ ఎవరు ఎలా వస్తారు?
ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని చివర్లో ఫ్రై చేసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చపాతీ షీట్స్తో సమోసాలు చేసుకుందాం. బౌల్లో ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఇలా చిక్కని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
డబ్బులు
ఇప్పుడు ఒక షీట్ని తీసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు స్పూన్తో ఈ మైదా పిండిని ఇలా పెట్టుకోవాలి.
యాభై రూపాయలు, పదిహేను రూపాయలు,
తర్వాత ఇదే విధంగా మళ్ళీ పెట్టుకుని ఇలా సమోసా ఆకారంలో చేసుకోవాలి. దీంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టుకుని
వాడు
మళ్ళీ ఈ పేస్ట్ని కొంచెం కొంచెంగా అప్లై చేసుకుని దీన్ని క్లోజ్ చేసుకోవాలి.
ఆడు భయపె భయపెడితే
ఇలా చేయడం వల్ల సమోసా ఆయిల్లో వేగినా కూడా విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగానే నేను ముందుగానే కొన్ని చేసి పెట్టుకున్నాను. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఈ విధంగా చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో సరిపడినన్ని సమోసాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా వేయించుకోవాలి.
వస్తున్నాడే ఇప్పుడు మామూలుగా అయితే.
ఈ విధంగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం సమోసాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, సమోసాలు రెడీ అయిపోయాయి. ఆనియన్ సమోసా అయితే క్రిస్పీగా రెడీ అయిపోయాయి. పైన క్రంచీగా, లోపడైతే స్టఫింగ్తో చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే లాస్ట్లో కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసుకుని వీటిని ఈవినింగ్ టైం స్నాక్స్లా తినొచ్చు, చాలా బాగుంటాయి. వీడియోస్ని చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.